యెహోవా పరిశుద్ధాలయమునందున్న నా దేవా, మీకు స్తోత్రములు, స్తోత్రములు. యెహోవా బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందున్న మా తండ్రి, మీకు స్తోత్రములు. యెహోవా మహాత్మ్యమును బట్టి స్తోత్రములు. యెహోవా మహాప్రభావమును బట్టి స్తోత్రములు. యెహోవా పరాక్రమ కార్యములను బట్టి స్తోత్రములు. యెహోవా తంబురతోనూ సితారాతోనూ నాట్యముతోనూ తంతి వాయిద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ స్వరమండలముతోనూ మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు. తాళములతో, గంభీర ధ్వని గల తాళములతో మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించుకుని ఉన్నాడు. ఆయన బలము ధరించి బలముతో నడుము కట్టుకుని ఉన్నాడు. భూలోకము కదలకుండునట్లు స్థిరపరచబడి ఉన్నది. పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను. సదాకాలము ఉన్నవాడవు నీవే, సదాకాలము ఉన్నవాడవు నీవే. యెహోవా వరదలు ఎలుగెత్తెను, యెహోవా వరదలు ఎలుగెత్తెను. వరదలు తమ అలలను ఓరెత్తినట్లు చేయుచున్నవి. విస్తార జలముల ఘోషల కంటెను, బలమైన సముద్ర తరంగముల ఘోషల కంటెను ఆకాశమందున్న ఆసీనుడు బలిష్ఠుడు. యెహోవా నీ శాసనములెన్నటికీ తప్పిపోవు, ఎన్నటెన్నటికీ పరిశుద్ధత నీ మందిరమునకు అనుకూలము. దేవా, సమస్త దేశములారా, యెహోవాని గూర్చి ఉత్సాహధ్వని చేయండి. సంతోషముతో యెహోవాని సేవించుడి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయన మనలను సృష్టించెను, మనము ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన సన్నిధిలోనికి రండి. కీర్తనల పాడుచు ఆయన ఆవరణములలోనికి రండి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. ఆయన సత్యము తరతరములుండును. ఆయన కృపను గూర్చియు సత్యమును గూర్చియు దినమంతయు నా నోరు ఆయనను గూర్చి సలాపములు చేయునుగాక. ఆమేన్.